నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. రైతులకు రుణమాఫీ చేసి పెంట్లవెల్లి మండల పర్యటనకు రావాలి అంటున్న బీఆర్ఎస్ నాయకులు. నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలంలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి వస్తున్న సీఎం రేవంత్ రెడ్డి పర్యటనను ఉద్దేశించి పెంట్లవెల్లి మండల కేంద్రంలో మీడియా సమావేశంలో ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ మండల నాయకులు మాట్లాడారు.
మా నాయకుల మీద, మా పిఎస్సిఎస్ అధ్యక్షుని మీద, తర్వాత నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ కాలేదనే దానికి వాళ్ళు చేత కాక వాళ్ళ మంత్రితో చేపించే సత్తా లేక మా అధ్యక్షుని మీద, అంటే ప్రెసిడెంట్ మీద, పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ మీద ఆడిట్ కాలేదని అబద్ధాలాడుతూ ఈరోజు రుణమాఫీ కమిషనర్ ఉదయ్ కుమార్ గారి దగ్గరికి నాలుగు సార్లు పోయొచ్చిండు. పోయి ఆయనకు మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్లకు ఈ రోజు వరకు మేము నాలుగైదు సార్లు పెంట్లవెల్లిలో రాస్తారోకో ధర్నాలు చేయడం జరిగింది రైతుల కోసం. నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతులకు ఒక్క రూపాయి రుణమాఫీ కాలేదు, మూడు కోట్ల ఇరవై ఆరు లక్షలు. దాని గురించి ఈ రోజు వరకు మంత్రి గారికి తెలియదా, సోయి లేదా? ఈ ఊర్లో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఈ సొసైటీలో ఉండరు, వాళ్ళకు రుణమాఫీ కాలేదని దానికి అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ ఆ రైతుల కోసం ఒక్కనాడన్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన దాఖలు ఉన్నాయా?
మన పెంట్లవెల్లి మండలానికి ముఖ్యమంత్రి గారు జట్పోల్ గ్రామానికి రాబోతున్నారు. ఎందుకంటే ఇంటర్గ్రేడ్ స్కూల్ శాంక్షన్ అయింది. మేము అందరం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మా మండలం డెవలప్ అవుతుందంటే మేము సంతోషిస్తాం. కానీ అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు ఎందుకు కాంగ్రెస్ వాళ్ళ నాయకులు. నిన్న మేము ఒక ప్రెస్ మీట్ ఇచ్చినాం, ఇస్తే దానికి సమాధానం చెప్పినారు. దానికి సమాధానం ఏం చెప్తున్నారు? అయ్యా, మల్లేశ్వరం గ్రామంలో ముప్పై మూడు కోట్లతో మేము లిఫ్ట్ శాంక్షన్ చేసినాం. గత ప్రభుత్వం అంటే మాజీ ముఖ్యమంత్రి గారు మన కొల్లాపూర్కి వచ్చి అప్పుడు మా మల్లేశ్వరం గ్రామానికి మరియు మొల్లచింతలపల్లికి లిఫ్ట్ రెండు లిఫ్టులు శాంక్షన్ చేసిండు. దానికి మల్లేశ్వరం గ్రామంలో మన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు టెంకాయ కొట్టి శిలాఫలకం కూడా వేసిండు అక్కడ. అది మా నాయకులకు గుర్తు లేదంట. ఏమంటారు, మాకు ప్రొసీడింగ్ ఇవ్వండి, మాకు ప్రొసీడింగ్ ఇస్తే మేము పోయి మా మంత్రి గారితో మాట్లాడతాం అని చెప్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? అయ్యా, మీరు అధికారంలో ఉన్నారు, ఊర్లో మల్లేశ్వరంలో శిలాఫలకం వేసినప్పుడు చూసిండ్రు, ఊర్లో టెంకాయ కొట్టినప్పుడు చూసిండ్రు, పెద్ద ఎత్తున ఊరికి మంత్రి గారిని మా మాజీ మాజీ ఎమ్మెల్యే గారిని తోలుకొచ్చినప్పుడు చూసిండ్రు. కానీ మీకు అది తెలియదా ప్రొసీడింగ్ ఏడ ఉంటుందని? ఇరిగేషన్ ఆఫీసర్ని అడిగితే ప్రొసీడింగ్ రాదా, తెలియదా? ఈ గారిని కానీ ఎస్సీ గారిని కానీ ఎవరిని అడిగినా ఇస్తారు కదా ప్రొసీడింగ్. దాన్ని తీసుకుపోయి మంత్రి గారి దృష్టికి తీసుకుపోండి అని చెప్పినాం మేము. అయ్యా, ఎందుకు చేస్తలేరు, ఇలాంటి పనులు చేసి డెవలప్ చేయండి అని చెప్తున్నాం. ఇది డెవలప్ చేయండి, పెంచల్లి మండలంలో డెవలప్ చేయండి, అది మాట్లాడండి కానీ అనవసరంగా మాటలు మాట్లాడొద్దని ఈ సభాముఖంగా చెప్తున్నా.
ఈరోజు రేపు పద్దెనిమిదవ తారీఖు పెంట్లవెల్లి మండలం జడ్పోల్కి జడ్పోల్ గ్రామానికి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ఇచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వారి వారికి స్వాగతం పలుకుతూ, అట్లాగే ఈ ప్రాంత ఈ పెంట్లవెల్లి మండలానికి జడ్పోల్ గ్రామానికి యంగ్ ఇండియా స్కూల్ మంజూరు చేసి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమానికి సహకరించినటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి ఈ మండలం టీఆర్ఎస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేము ఏదైతే ప్రెస్ మీట్ ఇచ్చినామో, నిన్న మా వాళ్ళు నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చిండ్రు. మంత్రి వారు ముఖ్యమంత్రి గారు వస్తున్నప్పుడు ఈ ప్రాంత అభివృద్ధి సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ అందరికీ అన్నీ అందాలనే ఉద్దేశంతో ఈ ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని కొన్ని సూచనలు వాళ్ళు ఏం చేసి పలానా పలానా దగ్గర ఇబ్బంది జరుగుతుంది, ఇవన్నీ కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టుకుని ముఖ్యమంత్రి గారితో చెప్పిస్తే బాగుంటుందని ఒక ప్రతిపక్ష పార్టీగా నిర్మాణాత్మకంగా నిర్మాణాత్మక ప్రతిపక్ష పార్టీగా ఉండాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్లో వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానిని వాళ్ళు నిన్న